క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రోపేడ్ వందనాలు చెల్లిస్తున్నాను. నీ తల్లిదండ్రులను సంతోషపెడుతున్నావా? ఈరోజు చాలా మంది యవ్వన తరం లోకంలో తల్లిదండ్రులను సంతోషపెట్టే బిడ్డలుగా ఉన్నారా, దుఃఖపెట్టేవారిగా ఉన్నారా? ఈరోజు ఎంతో మంది కడుపు కోత, ఆ తల్లి ఆవేదన, ఆ తండ్రి రోదన, నా బిడ్డలు నా మాట వినడం లేదు, నా మీద తిరగబడుతున్నారు అని అనేక సందర్భాల్లో మనం వింటూ ఉంటాం. నిజంగా తల్లిదండ్రులు చేసిన త్యాగం బిడ్డలకు గుర్తుంటే ఖచ్చితంగా ఏ బిడ్డలు కూడా తల్లిదండ్రులు దుఃఖపెట్టరండి. తల్లి నీకు జన్మనిస్తే ఆ జన్మకు సార్థకత తండ్రి చేస్తాడు. తల్లి నిన్ను కంటుంది, నీకు భవిష్యత్తుని తీర్చిదిద్దేది నీ తండ్రి. తల్లి నీకు సేవ చేస్తే నిన్ను సరిచేసి నడిపించేది నీ తండ్రి. తల్లి కనిపించే ఆరాటం తన మనసులో బయటికి కనబడుతుంది, కనిపించని పోరాటం నీ తండ్రిది. ఆలోచించండి. తల్లి ప్రతి విషయంలో సమస్య వస్తే ఏడుస్తుంది, నీ బాధను బట్టి దుఃఖపడుతుంది. కానీ రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతున్నా ఏ రోజు కూడా తన బాధను దిగమింగుకుంటాడు. తన ఏడుపును దిగమింగుకుని బయటకు కనబడకుండా నీ తండ్రి నీ అవసరాలు తీరుస్తాడు. నిజంగా తల్లి ఆకలి తీరుస్తూ ఉంటే నా తండ్రి నా ప్రతి ఆశను తీర్చాడు ఒక రోజున. ఆలోచించండి. ఏ బిడ్డలైనా గుండెల నిండా భారంతో ఆకలి తీర్చే తల్లి, ఆశలు తీర్చే తండ్రి నాకున్నాడు. 9 నెలలు తల్లి మోస్తే జీవితాంతం మోసేవాడు ఎవరు అంటే నీ తండ్రి, నీ తండ్రే. ఈరోజు ఒక మంచి చదువు, ఒక మంచి ఉద్యోగం, ఒక మంచి స్థాయిలో ఈరోజు నిన్ను నిలబెట్టాడు అంటే ఆ తల్లిదండ్రుల త్యాగం ఎంతమందికి గుర్తుందండి? ఆలోచించండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో, పిల్లలారా అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి అని రాయబడి ఉంది. అన్ని విషయాల్లో మీ తల్లిదండ్రుల మాట వినుడి, అది నీకు మంచిది, ఇది ప్రభువును బట్టి మెచ్చుకున్న తగినది. ప్రభువు మెచ్చుకుంటాడు అలాంటి పిల్లలను చూసి. ఆలోచిస్తున్నారా? ఎంతమంది పిల్లలు ఈరోజు తల్లిదండ్రుల మాట వినేటట్టు ఉన్నారు చెప్పండి? సామెతల గ్రంథం 23వ అధ్యాయం 25వ వచనంలో, నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను అని రాయబడి ఉంది. ఎప్పుడు కూడా నిన్ను కనిన గర్భాలు, నిన్ను కన్నే గర్భం తల్లడిల్లకూడదు, బాధపడకూడదు నిన్ను బట్టి. ఆలోచిస్తున్నారా? యవ్వన తరమా, ప్రతి యవ్వన బిడ్డ వారి వారి జీవితాల్లో నీ తల్లిని నీ తండ్రిని ఎప్పుడూ సన్మానించు. ఒక ఉన్నతమైన స్థాయిలో దేవుడు నిన్నుంచుతాడు. ఆ గొప్ప స్థాయిని నువ్వు పొందుకోవాలి అంటే భూమి మీద ఉన్నటువంటి నీ తల్లిని తండ్రిని ఎప్పుడు కంట నీరు పడనివ్వకు. ఆ కంట నీరు పెట్టకుండా చక్కగా చూసుకో.